వామ్మో, ఏంటి ఇడ్లీ అంత పెద్దది ఉంది అనుకుంటున్నారా? సో ఇది ఇడ్లీ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది ఇడ్లీ కాదు, దీన్ని అయితే కుడుము అంటారు. సో ఏంటి ఒక్కోటి ఒక్కొక్క కలర్లో ఉందనుకుంటున్నారా? ఎందుకంటే ఇందులో నేను బీట్రూట్ ఇంకా క్యారెట్ అయితే యాడ్ చేశాను. సో ఇదైతే చాలా బలం కదా బీట్రూట్ ఇంకా క్యారెట్. అలాగే ఈ కుడుములు కూడా చాలా బలం అనమాట. ఎందుకంటే మనం ఆయిల్ యూజ్ చేయము, ఓన్లీ స్టీమ్లోనే కదా అవుతుంది. సో దీనివల్ల బాడీకి అయితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా?
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
రాను నే రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
రాయ రాయ పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిత్తా.
రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం జతబడతా. అందుకే రాను నే రాను, హా రాను గాజాతర రాను, రాను నేనా గంగాను, రాను గాజాతర నేను, రాను నేనా గంగాను.